Hello hi, మల్బరీ sarees video తీద్దామని అయితే అనుకుంటున్నాను. చూడండి ఎన్ని తెప్పించాను చూసారా. మల్బరీ సారీస్ బోల్డ్ ఉన్నాయి. మొత్తం అంతా ఇప్పుడు ఓపెన్ చేసి మీకైతే వీడియోలో చూపిస్తాను, ఓకేనా?
బోల్డ్.
అందుకే నేను లాంగ్ వీడియో తీసాను ఈసారి. కరెక్ట్గా బుక్ చేసుకుంటారనే ఉద్దేశంతో లాంగ్ వీడియోలో తీసానండి. సో ఇది వచ్చేసి కౌ శారీ, ఇది మీ అందరికీ తెలిసే ఉంటుంది.
అమ్మ పట్టుంది కొంచెం.
సో ఇది వచ్చేసి బ్లౌజ్. ఫస్ట్ చూపిస్తున్నా కౌ శారీ, జస్ట్ అలాగైతే ఓపెన్లోనే ఉంది. ఇది వచ్చేసి బ్లౌజ్, చాలా పెద్ద బ్లౌజ్, వన్ మీటర్ పైనే వచ్చేసింది. మనకి ఇక్కడ వచ్చేసి గ్యాప్ బార్డర్ అనమాట. గ్యాప్ బార్డర్ వచ్చింది, బాగుంది బార్డర్ కూడా. సో ఇది వచ్చేసి పళ్ళు, పళ్ళు చూడండి ఎంత బాగుంది. Just only five fifty free shipping అండి. ఇది డోలాలో వచ్చేసింది అనమాట క్లాత్.
ఎంత?
మనకి చీర మొత్తం ఇలా ఉంటది, గ్యాప్ బార్డర్ వచ్చేస్తుంది. మొత్తం అంతా చీర నిండా లోటస్లు కవ్వులు ఉంటాయి, పెద్ద పెద్ద కవ్వులు ఉంటాయి.
అమ్మ పళ్ళు ఫైవ్ ఫిఫ్టీ బాగుంది.
యా బాగుంది. సో ఇలా ఉంటది అనమాట ఈ చీర. నచ్చిన వాళ్ళు తీసుకోండి. ఇది సింగిల్ కలరే ఉంటుందండి, డబల్ కలర్ ఏమి ఉండదు. ఫోటోలో చూపిస్తున్నాను, ఇలా ఉంటుంది. Give me scissor.
ఇగో
సో ఇప్పుడు ఇవి కట్ చేస్తున్నాను, వన్ బై వన్ చూపిస్తాను, చూసుకొని స్క్రీన్ షాట్ తీసుకొని కొనుక్కోండి, సరేనా? మళ్ళీ నాకు భయం అండి, నేను ఎక్కడ చీర కట్ చేస్తానా అని చెప్పి. మీకు విషయం తెలుసా, ఒకసారి మనం బ్లౌజులు అమ్ముతున్నాం కదా, సో బ్లౌజులు అమ్మేటప్పుడు ఒక అమ్మాయి ఇలానే ప్యాకింగ్ పంపించాం.
అందుకే నేను చేస్తున్నా.
ప్యాకింగ్ పంపి కూర్చో ప్యాకింగ్ పంపించిన తర్వాత ఆత్రం, ఆ చీర ఎలా ఉంటుంది ఏంటి లోపల చూడాలని ఆత్రంతో ఆ అమ్మాయి కట్ చేసింది, బ్లౌజ్ కూడా చినిగిపోయింది. నాకేం చెప్పింది తెలుసా, అక్క మాకు డ్యామేజ్ వచ్చింది అని చెప్పింది. మనం పంపించేటప్పుడు బ్లౌజ్ ఓపెన్ చేసి చూసుకోవడం చాలా ఈజీ కదా, చీర అంటే కష్టం కానీ. సో చూ అదే మేము పంపించేటప్పుడు ఎలా డ్యామేజ్ లేదు, ఆవిడ కట్ చేసేటప్పుడు డ్యామేజ్ అది. సో అందుకే మీరు ఎప్పుడైనా కానీ మీ చీరలు మీ దగ్గరికి వచ్చాక వీడియో తీయడం మంచిది, ఓపెన్ చేసే ముందు. అప్పుడు మేమైతే నమ్ముతామండి, లేకపోతే మేము నమ్మడం కష్టం, రిటర్న్ కూడా ఉండదు అప్పుడు. Okay, so మల్బరీ sarees blouse ఉంటుంది, చాలా బాగుంటాయి. నచ్చితే వెంట వెంటనే తీసేసుకోండి, ఓకేనా? ఇది మొత్తం చెక్స్ వచ్చేసింది, బాగుంది colour, same as it is వీడియోలో ఉన్నట్టే ఉంటాయి. త్రీ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి, నచ్చిన వాళ్ళు తీసుకోండి. సో ఇది ఆల్రెడీ సోల్డ్ అవుట్ అయిపోయింది, సోల్డ్ అవుట్ అయిపోయింది, కొనుక్కున్నారు వేరే వాళ్ళు. సో ఇది రెడ్ కలర్ చెక్స్ వస్తాయి, ఇలా ఉంటుంది. చీర లోపల బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి,
అది చాలా బాగుంది.
ఇది వచ్చేసి ఎల్లో కలర్.
ఆ ఎల్లో కలర్ చాలా బాగుంది. నాకు నచ్చి చాలా ఎల్లో కలర్.
ఇది వచ్చేసి మనకి cream and maroon colour combination, same as it is ఇలానే ఉంటుంది. కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. ఇది వచ్చేసి కొంచెం కొత్త మోడల్, ఇక్కత్ డిజైన్ వచ్చేస్తుంది, బాగుంది ఇది కూడా. సో నచ్చిన వాళ్ళు నచ్చిన చీర వెంట వెంటనే మీరు బుక్ చేసేసుకోండి, ఓకేనా? చెక్స్ వస్తుంది.
ఇది నా ఫేవరెట్ శారీ. నాకు ఎంత ఇష్టం అంటే అంత ఇష్టం ఈ చీర. ఆల్రెడీ ఇది కూడా సోల్డ్ అవుట్ అయిపోయినట్టుంది.
చాలా ఇష్టమా?
చాలా ఇష్టం నాన్న.
నాకు చాలా ఇష్టం అది.
పింక్ కలర్
చాలా ఇష్టం.
ఎంత మందికి నచ్చాయంటే అసలుకి చాలా చాలా మందికి నచ్చాయండి. అసలు ఎంతమంది రిక్వెస్ట్ అనమాట, మళ్ళీ మళ్ళీ మాకీ చీర కావాలి, మాకీ చీర కావాలి, తెప్పించండి తెప్పించండి.
చాలా బాగుంది అది.
యా
చాలా బాగుంది అది కూడా.
yes yes thank you thank you. Pink colour.
చాలా బాగుంది.
ఈ లైట్ కలర్స్ నిజంగా ఎంత హుందాగా ఉంటాయంటే చాలా హుందాగా ఉంటాయి.
చాలా బాగుంది.
ఈ కలర్ కూడా ఎంతమంది అడిగారు నన్ను అయితే.
చాలా బాగుంది. చాలా బాగుంది.
చెక్స్ వచ్చి ఇక్కడ ఇలా వస్తుంది.
చాలా బాగుంది.
ఇందాక ఫస్ట్ లో చూసాం కదా, సేమ్ అది ఇది ఒకటే.
చాలా బాగుంది.
Thank you.
చాలా చేసి
చెక్స్ వచ్చి ఉంటుంది, చాలా మెత్తగా ఉంటాయండి.
చాలా బాగుంది.
చాలా మంది రిక్వెస్ట్ అనమాట, మాకు కావాలి మాకు కావాలి, తెప్పించండి తెప్పించండి తెప్పించండి, ఎప్పుడు తెప్పిస్తారు ఏంటి అదంతా. కొంతమంది అయితే నన్ను గదువుని కూడా గదివారండి, ఇంకా మీరు తెప్పించట్లేదు అది ఇది అని చెప్పి. ఏమైనా నచ్చితే స్క్రీన్ షాట్ పెట్టండి, ఓకేనా? వైలెట్ కలర్ బాగుంటుంది, ఇది నేవీ బ్లూ.
చాలా బాగుంది.
Thank you నాన్న. సో ఇది కూడా, ఈ కలర్ కూడా ఎంత మందికి నచ్చిందో.
ఆ ల్యాండ్ చాలా బాగుంది.
సో ఇది కూడా ఓపెన్ చేసేద్దాం. కత్తిరేది
కదా ఇది ఎక్కడ ఉంది వెనక
చూద్దాం.
చూడు ఇంకా
వెనకెక్కడరా? ఉందిలే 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 ఉందిలే.
అక్కడే ఇంకా ఉంది.
యోమిక లేదు, అందుకే మేము ఇంత ఇదిగా తీస్తున్నాం వీడియోస్. యోమిక ఉంటేనే మామూలుగా ఉండదు, అల్లరి అల్లరి చేస్తూ ఉంటుంది.
ఇంకా పడుకుంది.
యోమిక పడుకుందని చెప్తున్నాడు చూడండి. సో ఈ కలర్స్ కూడా తెప్పించాను ఈసారి, బాగానే తెప్పించాను.
చాలా బాగుంది.
<laughs> Thank you నాన్న, thank you.
చాలా బాగుంది.
ఎంతో మంది ఎంతో మంది అడిగారండి ఇవి మాత్రం, ఎంతో మంది అనమాట, అసలు మామూలుగా కాదు, ఎంతో మంది అడిగారు.
చాలా బాగుంది.
ఇదిగోండి, మెత్తగా ఉంటాయి అసలుకి, మీకు మూడు వందల యాభైకి ఎవ్వరు ఇవ్వరు అనమాట. సో నిజంగా చాలా చాలా మెత్తగా ఉంటాయి. ఇవి కూడా కొంచెం ఎక్కువే తెప్పించాను నేను ఈసారి.
చాలా బాగుంది.
Thanks you రా. వైలెట్ కూడా బోల్డ్ మంది.
చాలా బాగుంది.
సో అబ్బో ఇది ఇంకోటి అవైలబుల్ ఉందా? ఓకే ఇదిగోండి, ఇదొక కలర్.
చాలా బాగుంది.
నెక్స్ట్ ఇది ఒకటి పింక్ కలర్, కొత్తగా వచ్చింది, కొత్తగా వేసినట్టున్నారు. చెక్స్ వచ్చింది, చాలా బాగుంది.
కొత్తగా ఉంది. చాలా బాగుంది.
ఎవరికైనా బాగుంటుంది, ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు.
ఆ పింక్ చాలా బాగుంది. చాలా నచ్చింది.
ఇది కూడా చాలా బాగుంది నిజంగా, డిజైన్ బాగుంది. ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు అఫీషియల్గా మంచిగా కట్టుకోవడానికి చాలా అందంగా ఉంటుందండి. సో ఇక్కత్తులో వచ్చేసింది, చాలా బాగుంది ఇది కూడా. వెంట వెంటనే బుక్ చేసేసుకోండి నచ్చిన వాళ్ళు, ఓకేనా? అంటే క్లాత్ మెత్తగా ఉంటుందండి, మీకు ఎన్ని ఉతికిలేసిన వాషింగ్ మిషన్ కేసి బాదినా ఇంకా అలానే ఉంటుంది అనమాట.
చాలా బాగుంది.
అయ్యో సరే నాన్న. Violet colour సో ఇదిగోండి నార్మల్. సో ఇదొకటి ఇదొకటి కొత్తగా వచ్చింది, బాగుంది ఇది కూడా, బాగా నచ్చింది నాకు కూడా.
నైస్.
సో ఇవి ఇవి బాగా ఇవి బాగా తీసుకున్నారు, అందుకే కొంచెం ఎక్కువ తెప్పించినట్టున్నా.
చాలా చాలా
నెక్స్ట్ ఇదిగోండి పింక్. ఇవి ఇవి కూడా చాలా బాగా తీసుకున్నారండి, అందుకే నేను అసలు ఆగలేదన్నమాట, తెప్పించేసాను.
చాలా
సో నెక్స్ట్ ఇదొకటి, ఇది కూడా బాగుంది.
అవును.
ఇది చాలా మంది తీసుకున్నారు, అసలు మామూలుగా కాదు, బోల్డ్ మంది. నెక్స్ట్ ఇది ఒకటి గ్రీన్, ఇది కూడా చాలా బాగుంది.
అబ్బా,
ఇప్పుడు ఇవన్నీ సర్దుకోవాలి. డిజైన్స్ అన్నీ మీకు చూపించేశాను, నచ్చిన వాళ్ళు వెంట వెంటనే తీసేసుకోండి, స్క్రీన్ షాట్ పెట్టేయండి మన ఓకే ఓకే మన ఫోన్ నెంబర్కి స్క్రీన్ షాట్ పెట్టేయండి, ఓకేనా?
ఈ గ్రీన్ కలర్ చాలా బాగుంది.
One by one one by book చేసుకుని అన్ని తీసి పక్కన పెడతా ఉంటాను, ఏ ఉన్నాయో ఏవి లేవో నేను చెప్తాను, ఓకేనా? మళ్ళీ ఇవన్నీ పిక్స్ తీసి మీకు పెట్టి మీరు సెలెక్ట్ చేసుకుని అది ఉంది ఇది లేదు అనుకోకుండా ఒకేసారి వీడియో పెట్టేశాను అనమాట. సో అట్లా ఉంది.
అమ్మ, ఈ సేమ్ ఉన్నాయి, same.
Yeah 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 okay okay అండి, ఫైన్. వీడియో నచ్చిందా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మర్చిపోకుండా. ఇలాంటి ఇవి స్టాక్ వస్తూనే ఉంటాయండి, ఇవి స్టాక్ అసలు ప్రతి క్షణం వస్తూనే ఉంటాయన్నమాట. బట్ అసలు ఉండట్లేదు, ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతున్నాయి. అసలు ఎంతమంది కొనుక్కుంటున్నారంటే మామూలుగా కాదు. Just only three fifty rupees free shipping, A P Telangana free shipping. Calls చేయకండి, ఓన్లీ మెసేజ్ పెట్టండి, నేను రిప్లై ఇస్తా, ఓకేనా? కర్ణాటక, చెన్నై అలాంటి చోట్ల అయితే మీకు షిప్పింగ్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది. నెక్స్ట్ వచ్చేసి చాలామంది క్యాష్ ఆన్ డెలివరీ ఉందా అని అడుగుతున్నారు. క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు.